రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అమలు చేసినప్పుడు ఆరోగ్యశ్రీలో పేదవాళ్లే కాకుండా బాగా ధనవంతులు కూడా ఆరోగ్యశ్రీ కార్డులు తీసుకుంటున్నారని చెప్పారు. సో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున చెప్పింది ఏమంటే, ఒక పథకం మనం పెట్టినప్పుడు దానివలన ఎవరైనా లబ్ధిదారులే అనేది ఒక పక్కన పెడితే, అది కాకుండా ఇంకొక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ పెట్టారు. నేను ఒక అన్నదానం చేస్తున్నానంటే ఎవరో బాగా ధనవంతుడు వచ్చి బంతిలో కూర్చుంటే నేను నువ్వు ధనవంతుడివి భోజనం పెట్టను అని పంపించేస్తానా, భోజనం పెట్టాలా అనే దాని మీద ఆలోచన చేయండి. అలాగే ఒక స్కీమ్ అనే దాన్ని ప్రభుత్వం ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలి. శాచురేటెడ్ పొజిషన్లో అనర్హులు కూడా ఎవరైనా ఉంటే అర్హత కోసం పోరాడితే వాళ్ళకు కూడా ఇచ్చిన ప్రయోజనం ఉంటుంది, తప్పు లేదు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. సో ప్రతి ఒక్కడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం కోసం ప్రభుత్వం వైద్యం కోసం లేదా విద్య కోసం పేదలు నష్టపోకూడదు. డబ్బులు విడివిడిగా అప్పులు చేసి అప్పులు పాలైపోయి కుటుంబాలు నాశనమైపోకూడదని రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ తీసుకురావడానికి ప్రధాన కారణం. అలాంటి కారణాలని జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇస్తున్నారు. శాచురేటెడ్ పొజిషన్లో ఆరోగ్యశ్రీని 10 లక్షల నుంచి 25 లక్షలు చేశారు. 2000 రకాల వ్యాధుల నుంచి 3600 రకాల వ్యాధుల వరకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. సో ఇలాంటి గొప్ప మనసు కొంతవరకే ఉంటుంది. ఆ గొప్ప మనసు ఉన్న వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి కంటే ఒక అడుగు ముందుకేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.